నాకు అంత జుట్టు లేదు, సో ఓకే, మీరే ఫీల్ అవుతారు.
అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెలో ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, మనం ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా ఆ ధైర్యం కావాలంటే మన వెనకాల ఉండవలసింది అమ్మవారి ఆశీస్సులు. ఎందుకంటే ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉంటే, ఎందుకంటే నేను నా బండికి కూడా వారాహి అని పేరు పెట్టుకున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మన వెనకాల ఉంటే ధైర్యంగా ముందుకు వెళ్ళడమే. అలాగే విజయదశమి మీ అందరికీ విజయాలు చేకూర్చాలని, మీ అందరూ అనుకున్న పనులన్నీ కూడా అమ్మవారి సాక్షిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ దసరా. జై హింద్.